జోగ్ జలపాతం (జోగ్ ఫాల్స్). జోగ్ జలపాతం భారతదేశంలోని అత్యంత ఎత్తైన ప్లుంజ్ జలపాతాలలో ఒకటి. ఇది కర్ణాటక రాష్ట్రంలోని శిమోగా జిల్లాలో సాగే ప్రాంతంలో శరావతి నదిపై ఉంది. ఈ జలపాతం సముద్ర మట్టానికి సుమారు ఎనిమిది వందల ముప్పై అడుగుల ఎత్తులో ఉంది. జోగ్ జలపాతాన్ని జేర్రస్పా అని కూడా పిలుస్తారు. జోగ్ జలపాతం నాలుగు వేర్వేరు పాత్రలుగా విభజించబడింది. అవి: రాజా, ఇది ప్రధాన జలధార. ఇది చాలా ఎత్తుగా, సుమారు ఎనిమిది వందల ముప్పై అడుగుల ఎత్తు నుండి కిందకు పడుతుంది. రోర్, ఈ జలపాతంలో నీరు గట్టిగా పడి శబ్దం చేస్తుంది. అందువల్ల దీన్ని రోర్ అని పిలుస్తారు. రాకెట్, ఇది వేగంగా, సరళంగా పడుతుంది. దీని శబ్దం కూడా గట్టిగా ఉంటుంది. రాణి, ఇది సాఫీగా, నాజూగ్గా పడుతుంది. అందువల్ల దీన్ని రాణి అని పిలుస్తారు. సందర్శన కాలం: జోగ్ జలపాతం చూడడానికి ఉత్తమ సమయం వర్షాకాలంలో, జూన్ నుండి సెప్టెంబర్ వరకు ఉంటుంది. ఈ సమయంలో శరావతి నది పూర్తి ప్రవాహంతో ఉండి, జలపాతం పూర్తిగా ప్రదర్శనీయంగా ఉంటుంది. చలికాలంలో కూడా ఇక్కడి వాతావరణం చల్లగా ఉంటుంది. పర్యాటక ఆకర్షణలు, వ్యూ పాయింట్స్. జోగ్ జలపాతాన్ని చూడటానికి వివిధ దృశ్య పాయింట్లు ఉన్నాయి. ముఖ్యంగా వాచింగ్ గ్యాలరీ నుంచి అద్భుతమైన దృశ్యం కనిపిస్తుంది. నివాసాలు: జోగ్ జలపాతానికి సమీపంలో వివిధ నివాస సదుపాయాలు ఉన్నాయి. కర్ణాటక పర్యాటక అభివృద్ధి సంస్థ కెఎస్టిడిసి ఆధ్వర్యంలో అనేక గెస్ట్ హౌస్లు ఉన్నాయి. అడ్వెంచర్ స్పోర్ట్స్: ఈ ప్రాంతంలో ట్రెక్కింగ్, రాక్ క్లైంబింగ్ వంటి అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా ఉన్నాయి. బెంగళూరు నుండి జోగ్ జలపాతం సుమారు నాలుగు వందలు కిలోమీటర్లు దూరంలో ఉంది. శిమోగా రైల్వే స్టేషన్ ద్వారా కూడా చేరవచ్చు. జోగ్ జలపాతం సమీపంలో త్యావార జలాశయం, లింగనమకి డ్యాం వంటి ఇతర పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. జోగ్ జలపాతం ఒక సౌందర్యం, ప్రకృతి ప్రేమికులకు ఆహ్లాదకరమైన ప్రదేశం. ఇది కర్ణాటక రాష్ట్రం యొక్క సొగసును ప్రదర్శిస్తుంది.